నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం pyapiliలో టమోటా పండ్లకు సంబంధించినటువంటి మార్కెట్ అతిపెద్ద మార్కెట్. ఇక్కడ నుండి వేరే రాష్ట్రాలకు కూడా ఎక్స్పర్ట్ అయ్యేటువంటి పరిస్థితి. గతంలో కానీ ఇంకా ఇంతకుముందు ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుండి కూడా ఈ ప్రాంతంలో ఒక టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి పాలకులు చెప్తూ ఉన్నటువంటి దాఖలాలు మనకు కనపడతా ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఈ టమోటా ఫ్యాక్టరీ ఊసేలేదు. ప్రధానంగా ఇప్పటి కూటమి ప్రభుత్వంలో టమోటా పండ్ల రైతులు కేజీ రూపాయిన్నర రెండు రూపాయలకు ధర పలికేటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు రైతుకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు ఆందోళన చేయడం జరిగింది. అందులో భాగంగా మనతో పాటు ఇక్కడ రైతు సంఘానికి సంబంధించినటువంటి వైసీపీ నేత మనతో పాటు ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నా ఇప్పుడు ఈ ప్రాంతంలో రైతులు పెద్ద ఎత్తున అంటే ఈ ప్రాంతానికి సూటబుల్ అయినటువంటి పంట ప్రధానంగా టమోటో. టమోటో రైతు ప్రతి సారి కూడా బజార్లో పోసి రోడ్ల మీద చల్లినటువంటి సంఘటనలు. దానిలో భాగంగా గిట్టుబాటు ధర కావాలని మీరు ఏ రకమైనటువంటి ఆందోళన చేసినారు?
పిఎం PM nine news వరకు నమస్కారం. ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు, బుగ్గన రాయరెడ్డి గారి ఆదేశాల మేరకు మరి టమోటా రైతుల్ని మా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంగాల భరత్ రెడ్డి గారు, మరి మిగతా మండల కన్వీనర్లు, నాయకులు, మరి వైఎస్ఆర్సీపీ రైతులు సందర్శించడం జరిగింది. అక్కడ రైతుల బాధలు విని మాకే కన్నీరు మున్నీరైంది. ఎందుకంటే సుమారుగా సుమారుగా ఈ pyapili మార్కెట్ మదనపల్లి తర్వాత అతిపెద్ద మార్కెట్ pyapili పత్తికొండ. మళ్ళీ ఈ ప్రాంతంలో టమోటాను ఈ సీజన్లో, ఖరీఫ్ సీజన్లో ఎక్కువ సాగు చేస్తారు. మళ్ళీ ఈ సాగు చేసిన పంటను ఒక రైతు ఎకరా, రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు లక్షలు ఖర్చు పెట్టి నాటుకుంటారు. మళ్ళీ తీరా మార్కెట్కి వస్తే ఈరోజు ఆ టమోటా రైతులను చూస్తే బాక్సు ఇరవై ఐదు కిలోల పైన ఉంటుంది. అది నూట నూరు నుంచి యాభై నుంచి నూరు రూపాయలు మద్దతు ధర పలుకుతుంది. మళ్ళీ పద్నాలుగు వందల రూపాయలు, పన్నెండు వందల రూపాయలు పోయినది దబాలుగా ఒకటిసారి రేటు కింద పడిపోవడంతో రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నారు. మరి ఇలాంటి రైతుల్ని, టమోటా రైతుల్ని కూటమి ప్రభుత్వం, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, మార్కెటింగ్ శాఖ ద్వారా రైతు సోదరుల్ని ఎంతో ఆదుకోవాల్సిందిగా వాళ్ళని మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ ఈరోజు రైతు చెప్తున్నారు, అక్కడ టమాటా మార్కెట్ సందర్శిస్తే దళాలు దళారులు, వ్యాపారులు, కమిషన్ ఏజెంట్లు కుమ్మక్కై యావత్తు రైతుని అన్యాయం చేస్తున్నారు. మరి ఈ రైతు గోడు ఈ కూటమి ప్రభుత్వానికి పట్టదా అని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ ఇలాంటి అదే సన్నివేశాల్లో ప్రభుత్వం రైతుల గురించి ఆలోచన చేయదా అని మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
తర్వాత ఈ ప్రాంతంలో గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ఒక ఇంటర్నేషనల్ మార్కెట్ అనేది కొత్తకోట అనుకుంటా ఆ ఊరు
pyapili, మెట్టుపల్లి,
మెట్టుపల్లి ఆ ప్రాంతంలో ఇంటర్నేషనల్ మార్కెట్ అనేది ఆల్రెడీ పర్మిషన్ వచ్చింది, అది కన్స్ట్రక్షన్ కూడా నడుస్తుంది అనుకోండి బిల్డింగ్. తర్వాత ఈ రోజు దాని పరిస్థితి ఏమైందన్న?
ప్యాపిలిలో అన్ని రకాల ఫ్రూట్స్ మార్కెట్కి రైతులు మధ్యగా బెంగళూరు, హైదరాబాద్ సెంటర్ ఉంటుందని వివిధ స్టేట్ల నుంచి కూడా వచ్చి మార్కెటింగ్ చేసుకోవచ్చని గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో మాజీ మంత్రి వర్యులు బుగ్గనాథరెడ్డి గారు ఇక్కడ ఇరవై ఐదు ఎకరాలు ఇంటిగ్రేటెడ్ మార్కెట్కి కేటాయించడం జరిగింది. అది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా చేయడం జరిగింది. నాబార్డు వాళ్ళు కూడా వచ్చి మూడు నాలుగు సార్లు పరిశీలించడం జరిగింది. దాదాపు యాభై కోట్లు నలభై కోట్లు శాంక్షన్ కూడా అయింది. దాని టెండర్లు కూడా రాలేక ఆగిపోయింది. ఇక్కడ మెట్టుపల్లి దగ్గర టమోటా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కోసం, సొసైటీ యూనిట్ కోసం పదహైదు ఎకరాలు రెవెన్యూ ల్యాండ్ మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి కేటాయించడం జరిగింది. మళ్ళీ అది అందులోనే ఈ వైఎస్ఆర్సీసీపీ ప్రభుత్వం పడిపోవడంలో ఈ కూటమి ప్రభుత్వంలో దాన్ని ఏం ఇంతవరకు చేయలేదు. దాన్ని ఎక్కడున్న కొంగలు ఎక్కడే ఉంది. దాన్ని మేము కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడైనా ఈ టమోటా రైతులను పత్తికొండ కానీ ఈ మెట్టుపల్లె pyapili మండలంలో ఉన్న ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీని డెవలప్ చేసి టెండరింగ్ చేసి రైతుల్ని ఆదుకోవాలా, టమోటా రైతుల్ని ఆదుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తున్నాం.